YS Bharathi రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ న్యూస్ అయితే చాలా బలంగా స్ప్రెడ్ అవుతుంది. మిమ్మల్ని డైరెక్ట్గా జగన్ వచ్చి అడిగితే ఏం సలహా ఇస్తారు? ఆమె రాజకీయాల్లోకి రావాలి, ఆమె రాజకీయాల్లోకి రాకూడదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. రీసెంట్గా తెలుగుదేశానికి సంబంధించినటువంటి అనుకూల మీడియా పత్రికల్లో అనండి, సోషల్ మీడియా వెబ్సైట్స్లో అనండి, లేదా టీవీ ఛానల్స్లో అనండి, అనేక చోట్ల ఒక స్ట్రాంగ్ వార్త ఒక వారం రోజుల నుంచి బాగా హల్చల్ చేస్తుంది. ఆ తర్వాత అదే వార్త YCP సోషల్ మీడియాలో, YCP ఛానల్స్లో కూడా హల్చల్ చేస్తుండడం వింత విశేషం కింద చెప్పాలి. ఎందుకంటే టీడీపీ అనుకూల మీడియా ఒకటంటే YCP అనుకూల మీడియా ఒకటి అంటుంది దానికి ఆపోజిట్లో, కానీ YCP అనుకూల మీడియా ఒకటంటే టీడీపీ అనుకూల మీడియా ఇంకొకటి అంటుంది దానికి ఆపోజిట్లో. కానీ ఈసారి మాత్రం రెండు వైపుల నుంచి ఒకే రకమైన మాటలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి త్వరలో అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్న కారణాన వైఎస్ భారతిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఇప్పటి నుంచే తీసుకొచ్చే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అంటూ టీడీపీకి అనుకూలంగా ఉండే మీడియా ఒక న్యూస్ని బాగా వైరల్ చేసింది, బాగా స్ప్రెడ్ చేసింది. దాన్ని మొదట YCP అనుకూల సోషల్ మీడియా కానీ, పత్రికలు కానీ, ఛానళ్ళు కానీ కంప్లీట్గా ఖండించాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశమే లేదు, YS Bharathi రంగంలోకి దిగే పరిస్థితే లేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు నారా భువనేశ్వరి ఏదో ఒక యాత్ర చేపట్టారు. అట్లాంటి పరిస్థితి వైఎస్ భారతికి రాదు, ఎందుకంటే ఆమె ఏ రకమైన తప్పు చేయలేదు అంటూ మాట్లాడిన YCP అనుకూల సోషల్ మీడియా కొన్నాళ్ళ తర్వాత వస్తే తప్పేంటి, ఆమె రంగంలో దిగడంలో తప్పే ఉంది అంటూ కొత్త పల్లవిని అందుకున్నారు. ఆమె వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని, రావడంలో తప్పే ఉంది అన్నట్టు మాట్లాడారు. జగన్ అరెస్ట్ కాకపోయినా కూడా ఆమె వచ్చి యాక్టివ్గా ఉంటే మంచిదని కోరుకుంటున్నారు సోషల్ మీడియా వాళ్ళు, YCP వాళ్ళు. ఎందుకంటే గతంలో వైఎస్ షర్మిల జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల వచ్చి పాదయాత్రలు చేశారు, పార్టీని ముందు నడిపించారు. కానీ అప్పుడు భారతి ముందుకెళ్తానంటే కాదు వదినా నేను వెళ్తాను అని షర్మిల ముందుకొచ్చి ఈ కథంతా నడిపించారు. పార్టీ తన చేతిలోంచి జారిపోతుందేమో అనే భయంతో ఆమె ఇదంతా చేశారనే ఆరోపణలు కూడా YCP ఆ మధ్య షర్మిల జగన్ మీద తిరగబడిన కాలంలో వాళ్ళు వేసినటువంటి ఆరోపణలో భాగం. అయితే ఇప్పుడు షర్మిల రావడానికి ప్రధాన కారణం జగన్ ఒక్కరే అన్ని థింగ్స్ని డీల్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు విజయమ్మ దూరంగా ఉన్నారు, షర్మిల దూరంగా ఉన్నారు, విజయసాయి రెడ్డి లాంటి వారు దూరం అయిపోయారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప ఎవరూ లేరు. సజ్జల మీద కూడా ఈ మధ్యకాలంలో అంత గుడ్ అట్మాస్ఫియర్ ఏమీ అనిపించట్లేదు. ఓటమి తర్వాత అందరూ కూడా సజ్జల వైపు చేతులు చూపించిన సిచ్యువేషన్ మనం మొన్న ఓటమి అప్పుడు చూసాము. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రజ్యోతి ఈనాడుకి సంబంధించి స్ట్రాంగ్గా రెండు నోటీసులను YS Bharathi పంపించినట్టు తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi తన మీద అవాస్తవ కథనాలు పరిశీలిస్తున్న ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికకి నోటీసులు ఇచ్చినట్టు తెలిసింది. ఉషోదయ ఎంటర్టైన్మెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు ఆ సంస్థ ఎడిటర్ ఎం నాగేశ్వరరావుకి నోటీసులు పంపించినట్టు సమాచారం. సిట్టు సోదాలు జరిపిన Shiloh Industries Private Limited, Forex Impex Private Limited కంపెనీల్లో తాను ఎప్పుడూ డైరెక్టర్ కాదని భారతి స్పష్టం చేశారు. ఆ కంపెనీల్లో ఎదుగూరి సందింటి అనే మరో మహిళ డైరెక్టర్గా ఉన్నారని రిజిస్టర్ ఆఫీస్లో రికార్డులు దీనికి సాక్ష్యమని పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. భారతి డిన్ నెంబర్ 01580536 అయితే ఆ మహిళది 02584220 అని వివరించినట్టు సమాచారం. అయినప్పటికీ ఈనాడు, ఆంధ్రజ్యోతి కావాలని ఉద్దేశపూర్వకంగా YS Bharathi ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నట్టు అవాస్తవాలు ప్రచారం చేశారని, దీనికి సంబంధించి 2 రోజుల్లో వార్త ప్రచురించి తీరాలని, లేదంటే న్యాయపరమైన చర్యలు తీసుకుంటారని నోటీసులు స్పష్టం చేసినట్టు తెలుస్తోంది.